నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలకి ఇవాళ అశోక్ నగర్ వేదికగా వేలాది మంది నిరుద్యోగులు ధర్నా చేస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాము ఏదైతే హామీలపైన ఎన్నికల ముందు ఇస్తారనేటువంటి హామీలపైన పైన ఇప్పటివరకు కూడా అమలు చేయకపోగా నిన్న ఇవాళ మాట్లాడినటువంటి అంశాలు ఏవైతే ముఖ్యమంత్రి గారు మాట్లాడిరో పోస్ట్ పోన్ డిఎస్సికి సంబంధించిన పోస్ట్ పోన్ చేయమంటే ఇవాళ అనేకమైన మాటలు మాట్లాడింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటా ఉన్నాడంటే ఇవాళ పోస్ట్ పోన్ చేయమనే నిరుద్యోగులే అదేవిధంగా పోస్టులు ఇవ్వట్లేదు అని చెప్పి కూడా ఆరోపించేందుకు నిరుద్యోగులే వీళ్ళ వెనకాల కూడా రాజకీయ శక్తులు ఉన్నాయి ఖచ్చితంగా ప్రభుత్వ ప్రతిపక్షాలు మా పైన బురద చల్లాలని చూస్తూ ఉన్నాయని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన నేపథ్యంలో ఇలా ఖండిస్తూ ఉన్నారు నిరుద్యోగులందరూ కూడా అశోక్నారు సాక్షిగా వేలాది మంది ఇక్కడ చేరుకొని డామ్ డామ్ సీఎం డామ్ డామ్ సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పి కూడా నిర్ణయాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం క్లియర్ కట్ ఇంత ఆరు నెలల లోపలనే ఈ ప్రభుత్వానికి తీవ్రమైన వ్యతిరేకత రావడం అనేది చరిత్రలో ఒక హిస్టరీ అని అని చెప్పి కూడా నిరుద్యోగులు చెప్తున్న అంశాన్ని క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాము మరి పోలీస్ శాఖ కూడా వీళ్ళ నిరసన చేస్తా ఉంటే ముట్టడిలు చేస్తూ ఉంటే వాళ్ళకి తమ పైన ఒక హక్కుగా ఇలా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉంటే కూడా ఇలా పోలీస్ వ్యవస్థ కూడా నిరుద్యోగుల పైన అణిచి వేస్తూ ఉందని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పక్క పార్టీల ఎమ్మెల్యేలను తెచ్చుకునేటటువంటి ఆలోచన ఉంది కానీ మరి ఎన్నికల ముందు నిరుద్యోగులకు హామీల పైన ఏ ఒక్కనాడు సమీక్ష నిర్వహించలేదు ఏ ఒక్కనాడు నిరుద్యోగులను కలవలేదు అని చెప్పి కూడా ఆవేదన పడుతూ ఉన్నారు ఎన్నికల ముందు మా దగ్గరకు వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పిండు అదేవిధంగా నాలుగు వేల నిరుద్యోగ వృద్ధి అని చెప్పిండు అదేవిధంగా డిఎస్సి ఇరవై వేల పోస్టులు పెంచామని చెప్పిండు ఇలా అనేకమైన హామీలతోని సంక్షేమ అనేకమైన హామీలతోని నిరుద్యోగులకు ఇస్తున్నటువంటి హామీలు ఖచ్చితంగా గత ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే భారీ ఎత్తున ఏదైతే పోస్టులకు సంబంధించి సంవత్సరాల రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి కూడా ఎన్నో హామీలు నిరుద్యోగులకు ఇచ్చి గల వారి పట్ల మొండు వేగర్ని ప్రభుత్వం చేస్తా ఉందని చెప్పి కూడా ఆవేదన పడతా ఉన్నారు ఈ మొండు వేగర్ ని ఖండిస్తూ గల అశోన సాక్షిగా వేలాది స్టూడెంట్స్ వస్తూ ఉన్నారు ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఏదైతే మోడల్ ఉన్నాయో ఎనక్కి తీసుకోవాలి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించి పోస్ట్ పోన్ చేయాలి అదేవిధంగా డిఎస్సికి సంబంధించి కూడా పోస్ట్ పోన్ చేయాలని చెప్పి కూడా ఇక్కడ నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది తీవ్రంగా ఆరు నెలల్లో కొన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తూ ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అదేవిధంగా నిరుద్యోగుల పక్షాన ఎన్నికైనటువంటి కొంతమంది నేతలు కాంగ్రెస్లో కీలక పదవులు పొందినారు అని వాళ్ళు కూడా మా పట్ల ఇలా ప్రశ్నిస్తలేదు లేరు ప్రభుత్వానికి కొమ్ములుగా పనిచేస్తా ఉన్నారని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు మొన్నటి వరకు మనం చూసినాం ఏదైతే ముట్టడిలు కావచ్చు నిరసనలు కావచ్చు ధర్నాలు కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మూడు నెలల నుంచి కూడా ప్రభుత్వం పైన వివిధ వ్యతిరేకత తీసుకొస్తా ఉన్నారు ప్రభుత్వం అమలు చేస్తున్న పైన పదే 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 అడుగుతా ఉన్నారు అదేవిధంగా చివరికి ఏదైతే ప్రజావాణి కార్యక్రమానికి సంబంధించిన అక్కడ కూడా వెళ్ళి అర్జీలు పెట్టుకొని చిన్నారెడ్డి గారి కాళ్ళ మీద కూడా నిరుద్యోగ మహిళ ఒక మహిళ పడి ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూసినాం మరి ఇదంతా ప్రభుత్వానికి మంచిది కాదు ఖచ్చితంగా నిరుద్యోగుల పట్ల ప్రభుత్వం స్పందించాలి వారికి ఇస్తానంటే హామీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అడిగేవి న్యాయబద్ధమైన హామీలు అని చెప్పుకోవచ్చు ఎందుకంటే వాళ్ళు ఏదో ఫ్రీగా సంక్షేమ పథకాలు అడగట్లేరు ఫ్రీ బస్సులు అడగట్లేరు ప్రభుత్వానికి ఏదైతే ఏదో గొమ్మ గొమ్మమ్మ కోతులు అంటారు కదా అవేమీ అడగట్లేదు కేవలం ఇవాళ ఎన్నికల ముందు ఇస్తానంటే హామీలే ఏదైతే గ్రూప్ వన్కి సంబంధించి వన్ స్టాండర్డ్ ఫిలిం ఫ్రీజల్స్ కావచ్చు అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ఇరవై ఐదు పోస్టులు కావచ్చు అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచమని ఇలా న్యాయబద్ధమైన డిమాండ్లు అడుగుతూ ఉన్నారు అది ప్రభుత్వం అమలు చేస్తామంటే హామీలు గుర్తు చేస్తూ ఉన్నారు ఇలా ఈ విధంగా నిరుద్యోగులందరూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇవాళ స్పందించకపోతే రేపు వేలాది మందిగా ముట్టడిలు భారీ ఎత్తున ఉంటాయి ముఖ్యమంత్రి కుర్చీ ముఖ్యమంత్రి కుర్చి చిరిగేదాకా మా నిరుద్యోగుల పోరాటం ఆగదని కూడా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం కొంతమందితో మాట్లాడాలి మరి ఏం చెప్తారు వారు నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు ఎందుకు ఈ విధంగా భారీ ఎత్తున ఇలా అర్ధరాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు ధర్నాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నిరుద్యోగులకి ఏరికొరి లేదా ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఉద్యోగాలు ఇస్తాయని చెప్పి కూడా ఏరికొరీ తెచ్చుకున్నటువంటి ప్రభుత్వానికి ఇలా తీవ్రమైన విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి అర్ధరాత్రి ధర్నాలు చేస్తూ ఉన్నారు వాళ్ళకి ఇస్తా ఉన్నటువంటి హామీలపైన అడుగుతూ ఉన్నారు వాళ్ళు ఇంకేం అడగట్లేదు ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించే వరకు ఇక్కడనే కూర్చుంటాం లేని ఎడల స్పందించకపోతే భారీ ఎత్తున ముట్టడిలు ఉంటే ముఖ్యమంత్రి సీటు చినిగేనంత వరకు కూడా మా ధర్నా లాగమని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు కొద్దిమంది మాట్లాడదాం మాట్లాడదా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం చెప్పండి మీరు ఏం చెప్తారు ఏం లేదు మేము ఇప్పటికే టెన్ ఇయర్స్ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎట్లాగో నడిచపోయినాం ఇప్పటికీ కూడా ఇంకా రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వము అతనికి సహాయంగా మేము బస్సులు యాత్ర చేసి అతనికి గెలిపించాము మాకు ఏం అప్పుడు ఏం చెప్పారంటే రాహుల్ గాంధీ చికట్పల్లి లైబ్రరీలో వచ్చి మీకు గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు గ్రూప్ వన్లో వెయ్యి పోస్టులు గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెడతామని చెప్పారు ఇప్పుడు మధ్యలో ఏమైందంటే డిఎస్సి వెంబడే ఒక ఒకటే ఒకటే రోజు గ్యాప్ తర్వాత గ్రూప్ టూ ఎగ్జామ్ దాని తర్వాత యూపీఎస్సి ప్రీమియమ్స్ వస్తుంది తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ వస్తుంది దాని తర్వాత గ్రూప్ త్రీ మాకు ఏది ఏం లేదు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు ంచి డిసెంబర్ లో ఎగ్జామ్ పెట్టారని మా యొక్క వినేతి కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల పైన కావచ్చు లేదా అప్పుడు ఇచ్చినటువంటి నిరుద్యోగులు ఏదైతే నిరుద్యోగులకు ఇచ్చిన పైన కూడా వాళ్ళు ఫ్లెక్స్ లు కూడా చింపేస్తా ఉన్న నేపథ్యం చూస్తా ఉన్నాం ఒక్కసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా కొడుతూ ఉన్నారు ఏ విధంగా వాళ్ళు నిరసనలు తెపుతూ ఉన్నారు అనేది మనం క్లియర్ గా కలుపుతూ ఉంది ఏదైతే అప్పుడు ఏదైతే అధికారం కోసం వచ్చినటువంటి అధికారంలో వచ్చినటువంటి కొంతమంది నేతలు నిరుద్యోగుల పట్ల అధికారం ఎక్కినటువంటి వారిని ఇవాళ చెప్పుల తీసుకొని కొడుతూ ఉన్నారు మా పట్ల ఏదైతే మేము అడిగిన డిమాండ్లు మేము అడిగిన వాటిని పట్టించుకోవట్లేదు అని చెప్పి కూడా వారికి ఉన్నటువంటి ఏదైతే ఫ్లెక్స్కి సంబంధించి పాంప్లెట్లకు సంబంధించి వాటిని కూడా చింపేస్తూ ఉన్నారు చెప్పులతో కొడతా ఉన్నారు తీవ్రమైన ఏదైతే ప్రభుత్వం పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత అనేది మనం క్లియర్ కట్గా చూపిస్తూ ఉన్నారు ఇక్కడ అధికార పార్టీకి వచ్చినటువంటి కూడా గోదండరామ్ ఉంది అలా ఏదైతే మాకు హామీలు ఇచ్చి గత ప్రభుత్వం ఖచ్చితంగా ఎట్లా తిరుగుతారో ఎట్లా తిరుగుతారో తెలంగాణలో చూస్తామని చెప్పి నిరుద్యోగులు చెప్తా ఉన్న అంశాన్ని మనం క్లియర్ కట్ గా చూస్తా ఉన్నాం చుట్టా భారీ ఎత్తున నిరుద్యోగులు అందరూ కూడా అశోక్ నవర్ ఏకమే ఏకమే ప్రభుత్వం పైన ఏ విధంగా తిరగబడుతూ అనేది నేపథ్యం మనకు కనిపిస్తా అందు చూడవచ్చు ఇక్కడ కూర్చొని నిరసనలు తెలుస్తూ ఉన్నారు ఏదైతే ఎలక్షన్ల ముందు ఇస్తున్న హామీలు పైన ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి అదేవిధంగా ఇవాళ మాట్లాడినటువంటి మాటలకి రేవంత్ రెడ్డి గారు ఏవైతే ముదిరిపోయిన బెండకాయలు కావాల్చుకొని పోస్టులు చేయమని చెప్పి రాజకీయ శక్తులు ఉన్నాయి వీళ్ళు వెనకాలని చెప్పి కూడా ఏదైతే చెప్పిన మాటలకి ఇలా నిరుద్యోగులు అందరూ కూడా అశోక్ నగర్ చివరిస్తాకు సంబంధించి ఇక్కడ మొత్తం బ్లాక్ చేసి వేలాది అందరూ కూడా ఇక్కడ చేరి వారి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగి వరకు కూడా మా అనేది ఆగమని చెప్పి కూడా చెప్తాను విధంగా అనిపిస్తాను కొంతమంది నిరుద్యోగులతో మాట్లాడదాం ఏం చెప్తారా చెప్పండి మేము ముఖ్యమంత్రి గారిని ఒక్కటే కోరుకునేది ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల నుంచి వీటిని వెంటనే పోస్ట్ పోన్ చేయండి డిసెంబర్లో పెట్టండి ఎగ్జామ్స్ని మేము జాబ్ క్యాలెండర్ అడగట్లేదు మేము జాబ్ క్యాలెండర్ అడగట్లేదు మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు కూడా మీ ప్రభుత్వంలో ఉద్యోగాలు లేదని ఎవరు అనరు మీ ఆయాంలో అన్నారు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మీరు క్యాలెండర్ పెట్టుకోండి కానీ ఈ ఒక్కసారికి మాత్రం గ్రూప్ టూని గ్రూప్ టూని పోస్టులు పెంచి ఇమ్మంటే డిసెంబర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని క్లియర్ కట్గా గవర్నమెంట్ వినియోగించుకుంటున్నాను ఏదైతే ఇచ్చే హామీలపైన క్లియర్ కట్ గా ప్రభుత్వం విఫలమైంది విఫలమై ఇవాళ మేము ఎన్నిసార్లు ధర్నాలు చేసినా నిరసనలు చేసినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పి కూడా ఇక ఏకంగా నిరుద్యోగులందరూ కూడా ఏకమయ్యేలా అశోక్ నగర్లో భారీ ఎత్తున నిరసనలు తెలుపుతా ఉన్నారు ర్యాలీలు తెలుపుతా ఉన్నారు ఇక్కడ కూర్చొని కూడా సీఎం డామ్ దాం అని చెప్పి కూడా నిర్ణయం తెలుపుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఏదైతే గ్రూప్ టూ గ్రూప్ పోస్ట్ సంబంధించి పోస్ట్ పోన్ చేయాలి అని చెప్పి కూడా ఇక్కడ నిరసనలు తెలుపుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం Go, oh, oh, go,